అందరికీ నమస్కారం. Hindu temples guide కి స్వాగతం. భగవద్గీతలోని సంక్షిప్తంగా ఒక్కొక్క అధ్యాయం గురించి, ఆ అధ్యాయం యొక్క సారాంశం గురించి చాలా సంక్షిప్తంగా ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇలా ఒక్కొక్క అధ్యాయం యొక్క సారాంశాన్ని మీరు తెలుసుకుని ఆ తర్వాత భగవద్గీత చదవడం ద్వారా మీకు పూర్తి అవగాహన కలుగుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. కురుక్షేత్ర మహాభారత యుద్ధ ప్రారంభ సమయంలో శ్రీకృష్ణుడికి అర్జునుడికి మధ్య జరిగిన సంవాదాన్ని 700 శ్లోకాల భగవద్గీత మహాభారత గ్రంథంలోని భీష్మ పర్వంలో శ్రీ వేదవ్యాసుల వారు నిక్షిప్తం చేశారు. వేదాలు మరియు ఉపనిషత్తుల సారము భగవద్గీత. భగవద్గీతపై మొట్టమొదటిసారి జగద్గురు శ్రీ ఆదిశంకరాచార్యుల వారు గీతా భాష్యం రాసి ప్రత్యేక గ్రంథంగా మనందరికీ అందుబాటులోకి తీసుకుని వచ్చారు. ఆ తరువాత శ్రీ రామానుజాచార్యుల వారు మరియు శ్రీ మధ్వాచార్యుల వారు వాళ్ళందరూ కూడా వారి వారి ఆలోచనలకు తగిన విధంగా భగవద్గీతపై భాష్యాలు రాశారు. అప్పటి నుండి ఈ రోజు వరకు గీతా జ్ఞానాన్ని అందరికీ అందుబాటులోకి తీసుకుని రావడానికి ఎందరో మహానుభావులు, అనేక సంప్రదాయాల వారు మరియు వేలాది మంది గీతా సేవకులు నిరంతరము ప్రచారం చేస్తూనే ఉన్నారు. ముఖ్యంగా ఏర్పేడు శ్రీ మలయాళ స్వామీజీ మరియు వారి శిష్య పరంపరలోని వారు మన రెండు తెలుగు రాష్ట్రాలలో గీతా జ్ఞాన ప్రచారానికి విశేష కృషి చేశారు, ఇంకా చేస్తూనే ఉన్నారు కూడా. భగవద్గీతలోని మొట్టమొదటి అధ్యాయము అర్జున విషాద యోగం. అర్జున విషాద యోగంలో మొత్తం శ్లోకాలుంటాయి. ఈ అధ్యాయం యొక్క మొత్తం సారాంశాన్ని సంక్షిప్తంగా ఇప్పుడు మనం తెలుసుకుందాం. కురుక్షేత్రంలో ఏమి జరుగుతుందో చెప్పమని అడిగిన ధృతరాష్ట్ర మహారాజు ఉభయ సేనలో ఉన్న ప్రముఖ వీరులు మరియు వారి శక్తి సామర్థ్యాలను పరిచయం చేశాడు సంజయుడు. యుద్ధ ప్రారంభ సందర్భముగా వీరులు పూరించిన శంఖానాదాల్ని వర్ణించాడు. యుద్ధం చేయటానికి సిద్ధంగా ఉన్న వీరులను చూడటానికి ఉభయ సేనల మధ్యకు వెళ్లి నిలబడిన కృష్ణార్జునులు ఉభయ సేనలలో ఉన్న తన గురువులను, బంధువులను, స్నేహితులను చూసి మోహావేశుడై నేను యుద్ధము చేయను అని గాండీవాన్ని వదిలేసి శోకంతో రథంలో కూలబడిన అర్జునుడు. ఇది మొట్టమొదటి అధ్యాయం గురించిన సంక్షిప్త సమాచారం. ఇప్పుడు రెండవ అధ్యాయం. రెండవ అధ్యాయం పేరు సాంఖ్య యోగము. సాంఖ్యము అంటే జ్ఞానము అని అర్థము. భగవద్గీతలోని రెండవ అధ్యాయంలో గీతాసారం యొక్క మొత్తాన్ని కూడా ఇందులో సంక్షిప్తంగా వివరించడం అనేది జరిగింది అని చెప్తుంటారనమాట. ఎందుకంటే ఈ రెండవ అధ్యాయాన్ని సంక్షిప్త గీత అని కూడా పిలుస్తూ ఉంటారు. మొత్తం సాంఖ్యయోగంలో 72 శ్లోకాలు ఉన్నాయి. ఇప్పుడు సంక్షిప్తంగా ఈ అధ్యాయం యొక్క సారాంశాన్ని తెలుసుకుందాం.
అర్జునుడిలో పౌరుషాన్ని రగిలించి యుద్ధం చేయమని ప్రోత్సహించిన శ్రీకృష్ణుడు. భిక్షమెత్తుకొని అయినా జీవిస్తాను కాని యుద్ధం మాత్రం చేయనని చెప్పి విషాదంతో శ్రీకృష్ణుణ్ణి శరణు వేడి శిష్యునిగా మారిన అర్జునుడు. భగవద్గీతను చెప్పడం ప్రారంభం చేసి మొట్టమొదట ఆత్మతత్వాన్ని వివరించిన శ్రీకృష్ణ పరమాత్మ. క్షత్రియ ధర్మాన్ని అనుసరించి యుద్ధము చేయవలసిన ఆవశ్యకతను తెలిపాడు. నిష్కామ కర్మ యోగము ఆచరించటం వలన ఉపయోగాలు చెప్పాడు. ఏ లక్షణాలు ఉన్నవారిని స్థితప్రజ్ఞుడు అంటారో వివరించాడు. ఇంద్రియ నిగ్రహం వలన ఉపయోగములు మరియు మనస్సుని నిగ్రహించి శాంతిని పొందే మార్గాన్ని తెలిపాడు. మానవులు పతనం అవ్వడానికి గల కారణాలని వివరించాడు. ఇది రెండవ అధ్యాయం గురించినటువంటి సంక్షిప్తమైన సమాచారం. ఇప్పుడు మూడవ అధ్యాయం. మూడవ అధ్యాయం పేరు కర్మయోగము. మూడవ అధ్యాయంలో మొత్తము 43 శ్లోకాలు ఉంటాయి. ఈ అధ్యాయం యొక్క సంక్షిప్త సమాచారం ఇప్పుడు తెలుసుకుందాం. ఫలితం ఆశించకుండా కర్తవ్య కర్మల ఆచరణ యొక్క శ్రేష్ఠత్వాన్ని తెలిపాడు. మానవుడు కర్మబంధంలో ఎందుకు చిక్కుకుంటున్నాడు? యజ్ఞములు ఎందుకు ఆచరించాలి? వాటి ఆవశ్యకతను వివరించారు. లోక కళ్యాణం కొరకు భగవానుడు కర్మలను ఎందుకు ఆచరిస్తున్నాడో చెప్పాడు. పరమాత్మ మరియు యజ్ఞములకు గల సంబంధాన్ని తెలిపాడు. రాగము మరియు ద్వేషములు లేకుండా కర్మలను ఆచరించాలని ప్రోత్సహించాడు. కామరూప శత్రువులను జయించుటకు ఉపాయములను చెప్పాడు. స్వధర్మముచే ఎందుకు ఆచరించాలో వివరించాడు. ఇది కర్మయోగం యొక్క సంక్షిప్త సారాంశం. ఇప్పుడు నాలుగవ అధ్యాయము జ్ఞాన కర్మ సన్యాస యోగము. ఇందులో మొత్తము 42 శ్లోకాలు ఉంటాయి. ఇప్పుడు నాలుగవ అధ్యాయం యొక్క సంక్షిప్త సమాచారం తెలుసుకుందాం. గీతా జ్ఞానము ఎక్కడ నుంచి ప్రారంభమైందో వివరించాడు. భగవంతుడు ఎందుకు ఎప్పుడు ఈ భూమిపై అవతారాల్ని ఎత్తుతున్నాడో చెప్పాడు. యోగులైన మహాత్ముల ఆచరణ వారి మహిమలను వివరించాడు. మానవులను 4 వర్ణాలుగా ఎందుకు సృష్టించారు? సాధకుడు పరమాత్మ జ్ఞానమును గురువు ద్వారా పొందడానికి ఉపాయములను చెప్పాడు. కర్మతత్వము ఎన్ని రకాలు? కర్మబంధంలో చిక్కుకోకుండా ఉండడం ఎలాగో తెలిపాడు. యజ్ఞములు ఎన్ని రకాలు? వాటి ఫలితాలేమిటో వివరించాడు. జ్ఞానము వలన లాభాలు కూడా తెలిపాడు. పాపము అంటే ఏమిటి? పాప సముద్రం నుంచి బయటపడటానికి సులువైన మార్గాలేమిటో వివరించాడు. ఇదంతా నాలుగవ అధ్యాయం యొక్క సంక్షిప్త సమాచారం. ఇప్పుడు ఐదవ అధ్యాయం. ఐదవ అధ్యాయం పేరు కర్మ సన్యాస యోగము. మొత్తము 29 శ్లోకాలు ఉంటాయి. ఇప్పుడు ఈ అధ్యాయం యొక్క సంక్షిప్త సారాంశాన్ని తెలుసుకుందాం. కర్మయోగము మరియు జ్ఞానయోగములను గురించి నిర్వచించాడు. కర్మలు ఆచరిస్తున్నా ఎలాంటి భావం కలిగి ఉండాలో వివరించాడు. యోగి యొక్క లక్షణాలు మరియు వారి మహత్యాన్ని చెప్పాడు. పాపం అంటకుండా కర్మలు ఎలా చేయాలో ఆ పరమాత్మ వివరించాడు.
సమభావ స్థితిని పొంది సమదర్శన యోగ అభ్యాసాన్ని చేయమన్నాడు. నిజమైన సుఖం ఎలా ఉంటుందో తెలిసి ధ్యాన యోగాన్ని వర్ణించాడు. ఇది 5వ అధ్యాయమైన కర్మ సన్యాస యోగం యొక్క సంక్షిప్త సారాంశం. ఇప్పుడు 6వ అధ్యాయం. 6వ అధ్యాయం పేరు ఆత్మ సంయమ యోగము. మొత్తము 47 శ్లోకాలు ఉంటాయి. ఇప్పుడు ఈ అధ్యాయం యొక్క సంక్షిప్తమైన సారాంశం తెలుసుకుందాం. యోగికి ఉండవలసిన లక్షణాలను పరమాత్మ తెలిపాడు. ధ్యానం ఎలా చేయాలో చెప్పి నియమాలను వివరించాడు. యోగం అంటే ఏమిటి, బ్రహ్మానందం ఎలా ఉంటుంది, భగవంతుణ్ణి దర్శించిన వారి లక్షణాలు ఎలా ఉంటాయో చెప్పాడు. మనస్సు ఎలాంటిదో, దానిని నిగ్రహించటం ఎలాగో వివరించాడు. యోగ సాధన మధ్యలో మరణించిన వారి పరిస్థితి మరియు పునర్జన్మలో వారు ఎక్కడ పుడతారో వివరించాడు. ధ్యానయోగి యొక్క మహిమను కూడా తెలిపాడు. ఇదంతా ఆత్మ సంయమ యోగము అంటే 6వ అధ్యాయం యొక్క సంక్షిప్తమైనటువంటి సారాంశము. ఇప్పుడు 7వ అధ్యాయం జ్ఞాన విజ్ఞాన యోగము. మొత్తము 30 శ్లోకాలు ఉంటాయి. సమస్త పదార్థములలో పరమాత్మను తెలుసుకోవడం ఎలాగో ఇందులో పరమాత్మ వివరించాడు. భక్తులు ఎన్ని రకాలు, వారి లక్షణాలేమిటో తెలిపాడు. అపర ప్రకృతి ఎన్ని రకాలో వివరించాడు. ఇతర దేవతలను ఎవరు పూజిస్తారు, ఎందుకు పూజిస్తారో తెలిపాడు. ఇతర దేవతలను పూజించటం వలన కలిగే ఫలితాలేమిటో తెలిపాడు. భగవంతుడి స్వరూపం తెలుసుకోలేని వారి యొక్క దుస్థితిని కూడా తెలిపాడు. భక్తితో పూజించిన వారి యొక్క మహిమను ప్రస్తావించాడు. ఇదంతా జ్ఞాన విజ్ఞాన యోగం యొక్క సంక్షిప్త సారాంశము. ఇప్పుడు 8వ అధ్యాయము అక్షర పరబ్రహ్మ యోగము. ఇందులో 28 శ్లోకాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ అధ్యాయం యొక్క సంక్షిప్త సారాంశాన్ని తెలుసుకుందాం. అధిభూతము, అధిదైవము, అధియజ్ఞముల గురించి 7 ప్రశ్నలు అడిగిన అర్జునుడు భగవానుడు ఆ 7 ప్రశ్నలకి ఈ అధ్యాయంలో సమాధానం చెప్పాడు. పరమాత్మ ఎలా ఉంటాడో వివరించి వారిని పొందే ఉపాయాన్ని తెలిపాడు. బ్రహ్మ జీవిత కాలము మరియు ఈ జగత్తు యొక్క సృష్టి నాశనములకు కారణాలని ఆ పరమాత్మ వివరించాడు. మరుజన్మలో ఏ రూపం పొందుతామో ఎలా నిర్ణయించబడుతుందో తెలిపాడు. శుక్లపక్ష మరియు కృష్ణపక్ష మార్గముల గురించి తెలియచేశాడు. ఏ కాలంలో మరణిస్తే ఎలాంటి ఫలితం కలుగుతుందో చెప్పాడు పరమాత్మ. మోక్షం పొందడానికి మార్గాన్ని కూడా వివరించాడు. ఇదంతా 8వ అధ్యాయమైన అక్షర పరబ్రహ్మయోగములోని సంక్షిప్త సారాంశం. ఇప్పుడు 9వ అధ్యాయం రాజవిద్య రాజగుహ్య యోగము. ఈ అధ్యాయంలో మొత్తం 34 శ్లోకాలు ఉంటాయి.
ఇప్పుడు ఈ అధ్యాయం 9వ అధ్యాయం యొక్క సంక్షిప్తమైనటువంటి సారాంశం ఇప్పుడు తెలుసుకుందాం. ప్రాణులకు ఆది అంతములు ఎలా సంభవిస్తాయో ఆ పరమాత్మ వివరించాడు. భగవంతుణ్ణి భక్తులు సేవించే విధానం ఎలా ఉంటుందో తెలిపాడు. పరమాత్మను పూజించటం వలన ఉపయోగాలు మరియు దూషించటం వలన కలిగే నష్టాలని వివరించాడు. ఎవరిని పూజించేవాడు ఏ లోకం వెళతారో వివరించాడు. దుర్మార్గులు కూడా సత్పురుషులుగా మారే సాధన తెలిపాడు. స్వర్గలోకం పొందటం ఎలా, వెళ్ళిన వారి పరిస్థితి ఏమిటి అనే విషయాన్ని వివరించాడు. ఇదంతా 9వ అధ్యాయం యొక్క సంక్షిప్తమైనటువంటి సారం. ఇప్పుడు 10వ అధ్యాయం విభూతి యోగము. ఇందులో మొత్తం 42 శ్లోకాలు ఉంటాయి. ఇప్పుడు ఈ అధ్యాయంలో యొక్క సంక్షిప్త సారాంశాన్ని తెలుసుకుందాం. పరమాత్మ తత్వము తెలుసుకోవడం వలన కలిగే ఫలితం ఏమిటో ఈ అధ్యాయంలో పరమాత్మ వివరించాడు. ఫలప్రభావ సహితముగా భక్తి యోగం యొక్క ప్రస్తావన చేశాడు. భగవంతుణ్ణి, అతని విభూతుల గురించి మరియు యోగశక్తుల గురించి వివరించమని అర్జునుడు ప్రార్థించాడు. పరమాత్మ తన విభూతులను అంటే వేటిలో ఏ రూపంలో ఉంటాడు అనే సమాచారాన్ని సంక్షిప్తంగా వివరించాడు పరమాత్మ. ఈ సమస్త జగత్తును నేను కేవలం ఒక్క అంశతోనే ధరించి ఉన్నాను అని స్పష్టం చేశాడు పరమాత్మ. ఇదంతా 10వ అధ్యాయం యొక్క సంక్షిప్తమైనటువంటి సారాంశం. ఇప్పుడు 11వ అధ్యాయం విశ్వరూప సందర్శన యోగము. ఇందులో మొత్తము 55 శ్లోకాలు ఉంటాయి. ఈ అధ్యాయం యొక్క సంక్షిప్త సారం ఇప్పుడు మనం తెలుసుకుందాం. విశ్వరూపం చూపించమని ప్రార్థించిన అర్జునుడికి దివ్య దృష్టిని ప్రసాదించి తన విశ్వరూపాన్ని శ్రీకృష్ణ పరమాత్మ చూపించాడు. సంజయుడు ధృతరాష్ట్ర మహారాజుకు విశ్వరూపాన్ని గురించి వర్ణించాడు. విశ్వరూపం చూసిన అర్జునుడు తన్మయత్వంతో భగవంతుణ్ణి కీర్తించాడు. విశ్వమంతా వ్యాపించిన పరమాత్మకు నమస్కరించి తాను చేసిన తప్పులని క్షమించమని అర్జునుడు కోరాడు. భగవంతుడు తన ప్రభావాన్ని వర్ణించి యుద్ధం చేసి కీర్తిని పొందమని అర్జునుణ్ణి ప్రోత్సహించాడు. సాధారణ రూపంలో దర్శనం ఇవ్వమని ప్రార్థించాడు అర్జునుడు. భక్తి లేని వారు విశ్వరూపం దర్శించటం దుర్లభము అని భగవానుడు తెలిపాడు. ఇదంతా 11వ అధ్యాయం యొక్క సంక్షిప్తమైనటువంటి సారాంశం. ఇప్పుడు 12వ అధ్యాయం భక్తి యోగం. ఈ అధ్యాయంలో 20 శ్లోకాలు ఉంటాయి. మనం భగవద్గీత నేర్చుకునేటప్పుడు మొట్టమొదటిగా భక్తి యోగాన్నే నేర్చుకోవాలి. ఇప్పుడు భక్తి యోగం యొక్క సారాంశాన్ని సంక్షిప్తంగా తెలుసుకుందాం.
ఆకారాన్ని పూజించాలా, నిరాకారాన్ని ధ్యానించాలా, ఏది శ్రేష్టము అని అర్జునుడు అడిగాడు. విగ్రహ రూపాన్ని పూజించటం వలన ఉపయోగాలు మరియు నిరాకారాన్ని ధ్యానించటం వలన ఉండేటటువంటి కష్టాలని పరమాత్మ తెలిపాడు. భగవంతుణ్ణి పొందటానికి సరళ ఉపాయాలు చెప్పాడు. ఫలితం ఆశించకుండా పనిచేయటమే అన్నింటికన్నా శ్రేష్టమని వివరించాడు. భగవంతుడికి ఎలాంటి లక్షణాలు ఉన్న భక్తుడంటే ఇష్టమో ఆ పరమాత్మ వివరించాడు. ఇది భక్తి యోగానికి సంబంధించినటువంటి సంక్షిప్త సారాంశము. ఇప్పుడు 13వ అధ్యాయము క్షేత్ర క్షేత్రజ్ఞ యోగము. ఈ అధ్యాయంలో మొత్తము 34 శ్లోకాలు ఉంటాయి. నిజమైన జ్ఞానం అంటే ఏమిటో ఈ అధ్యాయంలో పరమాత్మ వివరించాడు. జ్ఞానం పొందటానికి సాధనాలు వివరించాడు. క్షేత్రము మరియు క్షేత్రజ్ఞుల గురించి వర్ణించాడు. భగవంతుడు ఎక్కడ ఎలా ఉంటాడో సమగ్రంగా తెలియచేశాడు. జీవులకు ఉత్తమ అధమ పునర్జన్మలు ఎందుకు కలుగుతున్నాయో కారణం తెలిపాడు. పునర్జన్మ లేకుండా మోక్షం పొందడం ఎలాగో వివరించాడు. జ్ఞాన సహితంగా ప్రకృతి పురుషులను వర్ణించాడు. ఒకే సూర్యుడిలాగా ఒకే ఆత్మ సర్వ ప్రాణులలో ఉన్నది అని తెలియజేశాడు. ఇదంతా 13వ అధ్యాయం యొక్క సంక్షిప్త సారాంశం. ఇప్పుడు 14వ అధ్యాయం గుణత్రయ విభాగ యోగము. మొత్తము 27 శ్లోకాలు ఉంటాయి ఈ అధ్యాయంలో. ప్రకృతి మరియు పురుషుల నుండి ఈ జగత్తు ఎలా ఉత్పత్తి అవుతుందో ఆ పరమాత్మ వివరించాడు. సత్వ రజో తామస గుణాలను గురించి ఈ గుణాలు మానవుడిని ఎలా బంధిస్తున్నాయో తెలియచేశాడు. ఏ గుణం వలన ఎలాంటి ప్రభావం కలుగుతుందో వివరించాడు. మూడు గుణాలకు అతీతంగా ఉండేవాడి యొక్క లక్షణాలను వివరించాడు. ఇదంతా 14వ అధ్యాయం యొక్క సంక్షిప్తమైనటువంటి సారాంశం. ఇప్పుడు 15వ అధ్యాయం పురుషోత్తమ ప్రాప్తి యోగము. మొత్తం ఇందులో 20 శ్లోకాలు ఉంటాయి. సంసార వృక్షాన్ని గురించి పరమాత్మ ఈ అధ్యాయంలో వివరించాడు. భగవత్ ప్రాప్తికి ఉపాయాలను తెలియచేశాడు. జీవాత్మ పాత శరీరము వదిలి కొత్త శరీరంలో ఎలా ప్రవేశిస్తుందో వివరించాడు. సూర్య చంద్రులకు ఆ తేజస్సును ప్రసాదించేది నేనే అని పరమాత్మ తెలియచేశాడు. జీవుల జఠరాగ్నిలో ఉండి ఆహారాన్ని జీర్ణం చేసేది నేనే అని స్పష్టం చేశాడు. క్షర మరియు అక్షర పదార్థములను గురించి తెలియచేశాడు. ఇదంతా 15వ అధ్యాయం గురించిన సంక్షిప్తమైనటువంటి సారాంశం. ఇప్పుడు 16వ అధ్యాయం దైవాసుర సంపద్విభాగ యోగము.
ఇందులో మొత్తం 24 శ్లోకాలుంటాయి. దైవీ లక్షణాలు మరియు అసురీ లక్షణాల గురించిన వివరణను పరమాత్మ ఈ అధ్యాయంలో తెలియజేశాడు. అసురీ లక్షణాలు ఉన్నవారికి అధోగతి తప్పదని స్పష్టం చేశాడు. శాస్త్రమునకు విరుద్ధముగా ఆచరిస్తే జరుగు పరిణామాల గురించి వివరించాడు. శాస్త్రోక్తముగా కర్మలు ఆచరించమని ప్రోత్సహించాడు. కామము, క్రోధము, లోభములకు దూరంగా ఉండమని పరమాత్మ హెచ్చరించాడు. ఇదంతా 16వ అధ్యాయం గురించినటువంటి సంక్షిప్త సారాంశం. ఇప్పుడు 17వ అధ్యాయము శ్రద్ధాత్రయ విభాగ యోగము. ఇందులో మొత్తం 28 శ్లోకాలుంటాయి. మూడు గుణముల ఆధారముగా మానవులను విభజన ఏ విధంగా చేశాడో పరమాత్మ తెలియజేశాడు. రాక్షసుల స్వభావాన్ని వర్ణించాడు. మూడు గుణముల ఆధారముగా మానవులు తినే ఆహారాన్ని వివరించాడు. ఏ గుణం వారు ఎవరిని పూజిస్తారు, దాని ఫలితం ఏమిటో తెలియచేశాడు. యజ్ఞము, దానము, తపస్సులను మూడు గుణాల ఆధారముగా తెలియచేశాడు. దేహము, వాక్కు, మనస్సుకు సంబంధించిన తపస్సులను వివరించాడు. ఓం, తత్, సత్లను ఎప్పుడు ఎలా ఉపయోగించాలో తెలియచేశాడు. ఇదంతా 17వ అధ్యాయం గురించినటువంటి సంక్షిప్త సారాంశం. ఇప్పుడు 18వ అధ్యాయము మోక్ష సన్యాస యోగము. ఈ అధ్యాయంలో మొత్తము 78 శ్లోకాలుంటాయి. త్యాగము వలన ప్రయోజనం ఏమిటో పరమాత్మ ఈ అధ్యాయంలో తెలియజేశాడు. కర్మలు చేయటానికి కారణాలు, ప్రేరణల గురించి వివరించాడు. జ్ఞాని మరియు జ్ఞానముల వివరణ తెలియజేశాడు. మూడు గుణాల వారీగా కర్మ, బుద్ధి, కర్త, ధృతి, సుఖముల భేదములను గురించి తెలియజేశాడు. మానవులను నాలుగు వర్ణాలుగా విభజించటము, వారు చేసే పనులు మరియు వారి వారి లక్షణాలను గురించి వివరించాడు. పరమాత్మ సాక్షాత్కారం పొందడం ఎలాగో తెలియచేశాడు. ఆనందము మరియు శాంతి లభించే మార్గాన్ని వివరించాడు. స్వధర్మ ఆచరణే శ్రేష్టమని హెచ్చరించాడు. నీ సర్వస్వం పరమాత్మకు సమర్పించమని చెప్పాడు. గీతా జ్ఞానము చెప్పిన తరువాత నీకు ఏది మంచి అనిపిస్తే అదే ఆచరించు అని చెప్పి స్వేచ్ఛని ఇచ్చాడు శ్రీకృష్ణుడు. మోహం వదిలి యుద్ధానికి సిద్ధమయ్యాడు అర్జునుడు. గీతా శాస్త్రమును చదవటం, వినటం మరియు ప్రచారం చేయటం వలన లాభాలని వివరించాడు. భగవద్గీతను విన్న సంజయుడు పరమానంద భరితుడయ్యాడు. శ్రీకృష్ణార్జునులు ఎక్కడ ఉంటే సంపద, విజయము, ఐశ్వర్యము మరియు నీతి ఉంటాయని సంజయుడికి అనిపించింది. ఇది 18వ అధ్యాయం గురించినటువంటి సంక్షిప్తమైనటువంటి సారాంశం.